హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇవాళ చాలా బాగున్నాను. ఇంకా మా పిల్లలకు స్నాక్స్ కోసం అని బూందీ చేశాను. అప్పటికప్పుడు ఏం చేయాలో తెలియక శనగపిండి ఉందని బూందీ చేస్తున్నాను. ఇక శనగపిండిలో కొద్దిగా ఉప్పు, ఇంకా వంట సోడా, అలాగే కొద్దిగా ఓమా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా కొద్దిగా చిక్కగా ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న శనగపిండిని ఒక 5 మినిట్స్ నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా పక్కన పెట్టుకున్నాక ముందుగా కడాయిలో ఆయిల్ పోసుకున్న, ఆయిల్ హీట్ అయ్యాక అందులో శనగపిండిని మనము చింతపండు వడపోసే గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో ఈ విధంగా చూపించినట్టుగా బూందీని పోసుకోవాలి. ఇలా బూందీ పోసుకుని బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలాగే మరొకసారి కూడా వేయించుకుంటున్నాను నేను. మేమైతే దీనిని బూందీ అంటాము, మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఇంకోసారి కూడా వేయించుకున్నాను కదా, ఇప్పుడైతే పోపు పెట్టేసుకుంటున్నాను. పోపు కోసమని కొన్ని వెల్లిపాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకుంటున్నాను. ఈ పోపులోనే ఇందాక చేసుకున్న బూందీని కూడా వేయించుకుంటున్నాను. ఈ బూందీ కారము మన రుచికి తగ్గంత కారము, ఇంకా ఉప్పు, అలాగే ధనియాల పొడి కూడా వేసి ఒక 2 మినిట్స్ కలుపుకొని దించేస్తే అయిపోతుందండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.